అందరికీ నమస్కారం అండి ఓం నమ వాయ ఓం శ్రీ సాయిరాం శ్రీ మాతృ నమ ఆగస్ట్ నెల ఒకటో తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం గురువారం నాడు మేషరాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి ఏలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా మేషరాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పదములు భరణి ఒకటి రెండు మూడు నాలుగు పదములు కృత్తిక ఒకటో పదము ఉంటాయి ముందుగా నేటి పంచాంగం నెల ఆగస్టు నెల తేదీ ఒకటో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై సంవత్సరం తిది ద్వాదశి నక్షత్రం మృగుశిర కరణం తైతల గర పక్షం కృష్ణపక్షం యోగం వ్యాగ్యుత రోజు గురువారం జన్మరాశి మిథునరాశి అభిజిత్ కాలం వచ్చి మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి పన్నెండు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది దుర్మూర్తం ఉదయం పది గంటల పన్నెండు నిమిషాల నుండి పదకొండు గంటల ఆరు నిమిషాల వరకు ఉంటుంది మరలా మూడు గంటల ముప్పై ఐదు నిమిషం నుండి సాయంత్రం నాలుగు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది రాహుకాలం మధ్యాహ్నం రెండు గంటల ఎనిమిది నిమిషం నుండి మధ్యాహ్నం మూడు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది యమగండం ఉదయం ఐదు గంటల నలభై రెండు నిమిషాల నుండి ఉదయం ఏడు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు ఉంటుంది ఈ రోజు దిశాశూల దక్షిణం అనగా దక్షిణపై ప్రయాణం చేయడం నిసిద్ధం గురువారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం మేషరాశి వారికి గురువారం నాడు రోజు మీ వ్యక్తిత్వం సుగంధమైనట్లు ఉంటుంది మీ దగ్గర అప్పు తీసుకున్న వారి నుండి మీకు సమాచారం లేకుండా డబ్బు మీ ఖాతాలో జమ చేయబడుతుంది ఇది మీకు ఆశ్చర్యాన్ని ఆనందాన్ని కలిగిస్తుంది ఒక మత సంబంధమైన ప్రదేశానికి లేదా యోగి వంటి వారి దగ్గరకు వెళ్ళడం గ్రహరీత్యా ఉన్నది అందువల్ల ప్రశాంతత మనసుకు శాంతి కలుగుతాయి ప్రేమలో మీ కఠినత్వానికి క్షమాపణ చెప్పండి వ్యవస్థాపకులతో కలిసి వెంచర్లను మొదలు పెట్టండి మీరు ఈరోజు మొత్తం మీ రూమ్లో కూర్చుని పుస్తకం చదవడానికి ఇష్టపడతారు ఈరోజు ఏదైనా ప్లాన్ చేసే ముందు మీరు మీ జీవిత భాగస్వాముతో సంప్రదించకపోతే చివరికి అంతా తలక్రిందులు కావచ్చు జాగ్రత్త మీరు సమయాన్ని కేటాయించడం చాలా మంచిది మిమ్మల్ని సంతోష పెట్టేందుకు మీ జీవిత భాగస్వామి ఈ రోజు అన్ని ప్రయత్నాలు చేస్తారు సిలుకు పరిష్కరించడానికి పూనుకున్నారు కనుక మీ మనసును టెన్షన్ అనే మమ్ములు కమ్ముతాయి రోజు ఇంట్లో ఏదైనా కార్యక్రమం వల్ల లేదా చుట్టాలు రావటం వల్ల మీ సమయం వృధా అవుతుంది చాలా కాలం తర్వాత మీ జీవిత భాగస్వామి నుంచి మీరు ఓ చక్కని సర్ప్రైజ్ను అందుకోవచ్చు మీ భాగస్వామి కళ్ళు ఈరోజు మీకు ఎంతో ప్రత్యేకమైన విషయాన్ని చెప్పకనే చెబుతాయి ముఖ్యమైన ఫైళ్లు అన్ని విధాలా పూర్తయ్యాయి అని నిర్ధారించుకున్నాక కానీ మీ పై అధికారికి ఫైల్ను అందచేయకండి జీవితం ఆనందంగా ఉండటానికి మీ స్నేహితులతో కలిసి సమయాన్ని గడపాలి లేనిచో మీరు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఎవరు మిమ్మల్ని రక్షించడానికి రారు ప్రేమ మంచి ఆహారం వైవాహిక జీవితానికి కనీస అవసరాలు వాటిని ఈరోజు మీరు అత్యుత్తమ స్థాయిలో ఉంచుకున్నాక కానీ మీ పై అధికారికి ఫైల్ను అందచేయకండి జీవితం ఆనందంగా ఉండటానికి మీ స్నేహితులతో కలిసి సమయాన్ని గడపాలి లేనిచో మీరు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఎవరు మిమ్మల్ని రక్షించడానికి రారు ప్రేమ మంచి ఆహారం వైవాహిక జీవితానికి కనీస అవసరాలు వాటిని ఈరోజు మీరు అత్యుత్తమ స్థాయిలో అనుభవించ అనుభవించనున్నారు మొత్తం మీద ఆరోగ్యం బాగుంటుంది కానీ ప్రయాణం మాత్రం మీకు అలసటను ఒత్తిడి కారకంగానూ అవుతుంది మీరు ఈరోజు రాత్రిలోపు ఆర్థిక లాభాలను పొందగలరు ఎందుకంటే మీరు ఇచ్చిన అప్పు మీకు తిరిగి వచ్చేస్తుంది పోస్టు ద్వారా అందిన ఒక వార్త కుటుంబం అంతటికీ సంతోషాన్ని కలిగించగలదు ఈ అద్భుతమైన రోజున మీ ఫిర్యాదులు కోపతాపాలన్నీ చేత్తో తీసేసినట్టుగా మాయమవుతాయి మీరు పనిలో అంకిత భావాన్ని ఏకాగ్రతను చూపితే మంచి ఫలితాలను అందుకుంటారు ఆ ఉత్సాహం వలన లబ్ధిని పొందగలరు మీ శరీర వ్యవస్థలోని తక్కువ శక్తి దీర్ఘకాలిక విషయంలా పనిచేస్తుంది మీరు ఏదో ఒక సృజనాత్మకత గల పనిని చేసుకుంటూ ఉండాలి మిమ్మల్ని మీరు బిజీగా ఉంచుకోవాలి రోగంతో పోరాడాలని నిర్ణయించుకుంటూ మోటివేట్ చేసుకుంటూ ఉండండి మీరు సంయమానాన్ని పోగొట్టుకోరాదు కుటుంబంతోనూ స్నేహితులతోనూ సంతోషంగా ఉండే సమయం మీ ప్రేమ కోరే అనవసర డిమాండ్లకి తల ఒగ్గకండి పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులు పథకాలు కదిలి ఫైనల్ షేప్కి వస్తాయి మీకు బాగా కావలసిన వారికి సంబంధాలకు మీరు సమయం కేటాయించడం నేర్చుకోండి మీ జీవిత భాగస్వాముతో చాలా రోజుగా సాగుతున్న దృశ్యం నృష్యం కాస్త ఓ మంచి పాత జ్ఞాపకం కారణంగా ముగిసిపోవచ్చు మీ భావాలను పట్టి ఉంచకండి అలాగే రిలాక్స్ అవ్వడానికి అవసరమైన అన్నింటినీ చేయండి ముఖ్యమైన వ్యక్తులు వారికి ప్రత్యేకం అనిపిస్తే నచ్చినట్లయితే దేని కొరకైనా సరే ఆర్థిక సహాయం చేయడానికి సిద్ధమవుతారు ప్రపంచంలోని విషయాలు మాట్లాడేటప్పుడు మీరు ప్రేమించే వారితో వివాదాలు రేగకుండా చూసుకోండి ప్రేమపూర్వకమైన ఈ రోజు కోసం క్లిష్టమైన జీవనరీతిని మానండి ఈరోజు మీ చేతుల్లో ఖాళీ సమయం చాలా ఉంటుంది మీరు దానిని ధ్యానం చేయడానికి ఉపయోగిస్తారు దీనివల్ల మీరు మానసిక ప్రశాంతతను పొందుతారు మంచి తినబండరాలు లేదా ఒక చక్కని కౌగలింత వంటి మీ జీవిత భాగస్వామి తాలూక చిన్న చిన్న కోరికలను ఈరోజు మీరు నెరవేరుస్తారు కుటుంబంలో మంచి వాతావరణాన్ని పెంపొందించడానికి ఈరోజు మీ మనస్సును ప్రశాంతంగా ఉంచుతారు మీరు మీ ప్రేమైన వారితో ఈరోజు బయటకు వెళ్ళడానికి రూపకల్పన చేస్తారు మీకు కావాలనుకున్న విధంగా చాలా వరకు నెరవేరడంతో రోజంతా మీకు నవ్వులను మెరిపించి మురిపించే రోజు ఈరోజు మీ జీవిత భాగస్వామి ఎంతో రొమాంటిక్గా కనిపిస్తారు వారము తర్వాత మీరు సమయాన్ని కేటాయించుకోవటం మంచి విషయం మీరు స్నేహితులతో కలిసి ఉండటం కన్నా కూడా ఇలానే ఆనందిస్తారు మీ ముఖంపై చిరునవ్వులు విరిబూసినప్పుడు కొత్తవారు కూడా పరిచేస్తుల లాగే అనిపించే రోజు మీరు ఇంతకుముందు పెట్టుబడిగా పెట్టిన డబ్బు ఈ రోజు మీకు ఆర్థిక ప్రయోజనాలను చేకూరుస్తుంది భావోద్వేగాలను ఆసరా తీసుకునే వారికి వారి తల్లిదండ్రుల సహాయానికి వస్తారు ఈరోజు మీ ప్రేమ మీరు ఎంతో అందమైన పని చేశారో చూపడానికి వికసిస్తుంది ఈ రాశిలో ఉన్న విద్యార్థులు ఈ రోజు మొత్తం ఫోన్లకు అతుక్కుపోతారు మీ వైవాహిక జీవితం తాలూకా అత్యుత్తమమైన రోజును ఈ రోజు మీరు అనుభూతి చెందనున్నారు మీ ప్రేమైన వారితో క్యాండిల్ లైట్ డిన్నర్ చేయటం వల్ల మీరు ఈ వారం మొత్తం ఉల్లాసంగా ఉత్సాహంగా గడుపుతారు గ్రహచలనం రీత్యా అనారోగ్యం నుండి మీరు కోలుకునే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి మీరు ఆటల పోటీలలో పాల్గొనడానికి ఇది వీలు కల్పిస్తుంది ఈరోజు ఎవరికీ అప్పు ఇవ్వకండి ఒకవేళ ఇవ్వవలసి వస్తే ఎంత సమయంలో తిరిగి చెల్లిస్తారో రాయించుకొని ఇవ్వండి అంతులేని మీ అవిశ్వాసం మరియు సులువుగా పని జరిగే ప్రణాళిక మీకు ఈరోజు రిలాక్స్ అవ్వడానికి సమయాన్ని మిగులుస్తుంది అనుభవం ఉన్నవారి సలహాలు లేకుండా ఎటువంటి నిర్ణయాలు తీసుకోకండి లేనిచో మీరు నష్టాలు చవిచూస్తారు స్నేహితులు మీ రోజులో ప్రకాశాన్ని నింపుతారు ఎందుకంటే వారు సాయంత్రం కోసం ఎంతో సంబరాన్ని కలిగించేలాగా ప్లాన్ చేస్తారు మీకు మీ ప్రేమైన వారి బహుబంధంలో మీరు సౌకర్యంగా ఉంటారు ఒప్పుకున్న నిర్మాణ పనులు మీ సంతృప్తి ప మీ సంతృప్తి మేరకు పూర్తవుతాయి మిమ్మల్ని పొందడాన్ని ఎంతో అదృష్టంగా మీ జీవిత భాగస్వామి భావించేలా కనిపిస్తుంది ఈ అద్భుతమైన క్షణాలను పూర్తిగా ఆస్వాదించండి మీ ప్రేమైన వారిని జాగ్రత్తగా చూసుకోవటం మంచిదే కానీ మీ యొక్క ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయవద్దు మీరు కోరుకున్నట్లుగా మీ గురించి అందరి శ్రద్ధను పొందగలిగినందుకు గొప్ప రోజుది దీనికోసం మీరు ఎన్నో విషయాలను లైనప్ చేసి ఉంటారు ఇంకా మీరు తీర్చవలసిన సమస్యలకు పాటించవలసిన విధాన నిర్ణయం చేయవలసి ఉంటుంది ఇది మీ జీవితంలో కల్లా అత్యంత అద్భుతమైన రోజు కానున్నది మేషరాశి వారికి గురువారం నాడు ఆరోగ్యం సంపద కుటుంబం వృత్తి చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి మేషరాశి వారికి శుక్రవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి నేడు పరిహారం వచ్చి దృశ్యమానంగా సవాలు చేయబడిన వ్యక్తులకు సహాయం చేయండి మరియు మీ ప్రేమ జీవితంలో సానుకూల ఇంద్రజాలం వ్యాప్తి చూడండి ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి